నమస్తే, మీరు చూస్తున్న తెలంగాణ నైన్టీ టీవీ గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రగతి దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం. సాక్షి సాక్షి దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం. స్థానికంపై ప్లాన్ బి ఆరు ఎనిమిది తేదీల్లో సుప్రీం హైకోర్టులో బీసీ రిజర్వేషన్ల చ- చట్ట సవరణపై ఆ, విచారణ. కోర్టు తీర్పుల ఆధారంగా వెంటనే స్పందించేందుకు సిద్ధమైన ప్రభుత్వం. ప్రతికూల తీర్పులు వస్తే పాత రిజర్వేషన్ ప్రకారం వారం ఆలస్యంగా ఎన్నికలు. కొత్త షెడ్యూల్ విడుదల చేసి ఎన్నికల నిర్వహణకు పీఆర్ శాఖ ప్రణాళిక. బిల్లులపై రాష్ట్రపతి, గవర్నర్ నిర్ణయం తీసుకునే వరకు వేచి చూసే మరో ప్లాన్. అదేవిధంగా హైదరాబాద్ లో బస్ ఛార్జీల పెంపు. ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మొదటి మూడు స్టేజీలకు ఐదు రూపాయలు, నాలుగో స్టేజీ నుంచి పది రూపాయల పెంపు. అదేవిధంగా చూద్దాం. ఇక కేసులంటూ ఖాతా ఖాళీ చేస్తారు. రిటైర్డ్ ఉద్యోగం కేసుల పేరుతో బెదిరించి డిజిటల్ అరెస్టు చేస్తున్న సైబర్ నేరగాళ్లు. అదేవిధంగా అమెరికాలో కాల్పులు, హైదరాబాద్ మృతి. ఇక బోర్లు పొంగగా ఇక భారీ వర్షాలతో బోర్ల నుంచి ఉబికి వస్తున్న భూగర్భ జలాలు, పొంగి పొరుతున్న వ్యవసాయ బావులు. రాష్ట్రంలో సగటున నాలుగు పాయింట్ నలభై ఒకటి మీటర్ల లోతులో భూగర్భ జలాల ఆ, జలమట్టం భూగర్భ జలవనరుల శాఖ పరిశీలనలో వెల్లడి. అదేవిధంగా చూద్దాం. ఈ సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాలి. ఇక మాట్లాడుతున్న జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి, వేదికపై additional collector Ankit, Z P C E O Saigoud తదితరులు. అదేవిధంగా హైవే పైన ఆరబోత వా- పంట దిగుబడులను ఆ, పోస్తున్న రైతులు, కల్లాలు లేకపోవడం తప్పని పరిస్థితి. ఇక మనం చూ- ప్రధానంగా వచ్చిన బాల్కొండ మండలం శ్రీరాంపూర్ శివారులో జాతీయ రహదారిపై నలభై నాలుగు పై ఆరబోసిన మక్కలు. అదేవిధంగా చూద్దాం. వరద గేట్ల ముందు జాలరి గల్లంతు, ఈ ప్రాణాలతో బయటపడిన ఆనంద్, గల్లంతైన అనిల్. అదేవిధంగా ధాన్యం దళారులను అమ్మి న- నష్టపోవద్దు, సమన్వయంతో పరిష్కరించాలి. అదేవిధంగా తొంభై రెండు వేలు పలికిన గుమ్మడికాయ ఎక్కడో చూద్దాం ఒకసారి. ఇక దేవి మాతకు ఘనంగా వీడుకోలు. అదేవిధంగా చూద్దాం ఒకసారి ఈ గుమ్మడి తొంభై రెండు వేలు పలికిన గుమ్మడికాయ. ఇక ప్రధానంగా క- కథనం వచ్చింది ఒక చూద్దాం. మక్లూరు మండలంలోని ముల్లంగి బి గ్రామంలో దుర్గా దుర్గామాత వద్ద ఉంచిన ఆ, గుమ్మడికాయను శనివారం నిర్వాహకులు వేలం వేశారు. అదే గ్రామానికి చెందిన ఆ, ధర్మపతి వేలంలో గుమ్మడికాయను తొంభై రెండు వేలకు దక్కించుకున్నాడు. ఇక దుర్గామాత మండప నివార- నిర్వాహకులు భక్తుల సమక్షంలో గుమ్మడికాయ ఆ, ను ధర్మపతికి ఆ, అందజేశారు. అదేవిధంగా వెలుగు వెలుగులో వచ్చిన ఒకసారి చూద్దాం. ఒకసారి వెలుగు దినపత్రిక వచ్చిన వార్త చూద్దాం. ఆ ఆరు గంటలు యమ డేంజర్. మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఎక్కువ రోడ్డు ప్రమాదాలు. ఏటా నమోదవుతున్న యాక్సిడెంట్లలో డెబ్బై శాతం ఆ టైంలోనే. ఇండ్లకు చేరే క్రమంలో ఇండ్లకు చేరే క్రమంలో డ్రంక్ అండ్ డ్రైవ్, ఓవర్ స్పీడే కారణాలు. రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రంలో రెండు ఇరవై రెండు వేల తొమ్మిది వందల మూడు రో- రోడ్డు ప్రమాదాలు. ఆ ప్రమాదాల్లో ఏడు వేల ఆరు వందల అరవై మంది మృతి. ఇక రోజు బైకులు రోజు నలభై బైకులు ప్రమాదంలో పదకొండు మంది దుర్మరణం. ఇక ఎన్సిఆర్బి నివేదికలో వెల్లడి. అదేవిధంగా చూద్దాం. అమెరికాలో తెలంగాణ స్టూడెంట్స్ హత్య, పెట్రోల్ బంక్ వద్ద కాల్చి చంపిన నల్ల జాతి దుండగుడు. అదేవిధంగా చూద్దాం.
ఆక్రమణల నుంచి ఆధీనంలోకి కబ్జాల చెర వీడుతున్న ప్రభుత్వ భూములు హైడ్రా సాయంతో స్వాధీనం చేసుకుంటున్న సర్కార్. ఇక అదేవిధంగా వాళ్ళు శంకుస్థాపనకు పరిమితం, మేము పనులు చేస్తాం అనే విధంగా ఇంకో కథనం వచ్చింది. అభివృద్ధి పనులే కాంగ్రెస్ ను గెలిపిస్తాయి, మంత్రి వివేక్ వెంకటస్వామి. అదేవిధంగా తులం బంగారం లక్ష ఇరవై వేలు తులం బంగారం లక్ష ఇరవై వేలకు చేరింది. అదేవిధంగా చూద్దాం ఇక ఇక నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. జెడ్పీ కుర్చీకి పోటాపోటీ, ఇక రచనలు చేస్తున్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. ఇక అదేవిధంగా చూద్దాం, కల్లాలుగా మారిన ఆర్మూర్ రోడ్లు, మక్కల ఆరబోతతో వాహనదారులకు ఇక్కట్ ఇక్కట్లు. ఇక అదేవిధంగా అప్పుల బాధతో వ్యక్తి సూసైడ్, నీటి సమస్య తీర్చాలని రాస్తారోకో. ఇక కొనుగోలు సెంటర్లో వసతులు కల్పించాలి, స్థానిక ఎన్నికల్లో ఆర్ఓల పాత్ర కీలకం. ఇక అదేవిధంగా ప్రజావాణి రద్దు ప్రజావాణి రద్దు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందున ప్రతి సోమవారం కలెక్టరేట్లో కలెక్టరేట్లో నిర్వహించే ప్రజావాణిని రద్దు చేస్తున్నట్టు శనివారం జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి మీడియాకు ప్రకటన విడుదల చేశారు. ఎలక్షన్ ముగిశాక ఎప్పటిలాగా ప్రజావాణి నిర్వహిస్తామని తెలిపారు. అదేవిధంగా ఎమ్మెల్యేను పరామర్శించిన మాజీ మంత్రి.